ఈ సంవత్సర కాలంలో కూడా అందులో ఉన్న గుర్రపు డెక్క తీసినందుకు కూడా ఒక రూపాయి ఇచ్చిన సందర్భం లేదు. ఇది లోకల్ నర్సంపేట నియోజకవర్గ రైతులు, జాలుబంధం కాలువ కింద ఉన్న రైతులు, పస్నూరు కాలువ కింద ఉన్న రైతులు, ముఖ్యమైన వాళ్ళ రైతుల యొక్క కోరిక ఇది. ఏంటిదనంటే మెయింటెనెన్స్ లేదు, కాలువల మెయింటెనెన్స్ లేదు. ఐబీ డిపార్ట్మెంట్ దగ్గరికి పోయి అడిగితే మాకు బిల్లులు లేవు, కాలువల మెయింటెనెన్స్ లేవు అంటాను. మరి ఆ నాయకుడు నేను ఇన్ని కోట్లు పెట్టి గోదావరి నీళ్ళు పాకాలకు తీసుకొచ్చిన అంటాను. మరి ఇంకో నాయకుడు వచ్చి మీ సబ్ కెనాల్స్ నిర్మించినాం అంటాను. మరి చివరి ఆయకట్టు రైతులకు మాత్రం నీళ్ళు అందింది లేదు. ఇది రైతుల గురించి. మరి యువకులకు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు, 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. అక్క చెల్లెళ్లకు ల్యాప్టాప్లు ఇస్తా అని చెప్పారు, స్కూటీలు ఇస్తా అని చెప్పారు, 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పారు. మరియు పెళ్లి జరిగినప్పుడు తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు.
4000 పెన్షన్.
ఆ తర్వాత యువకులకు, అక్క చెల్లెల తర్వాత మహిళలకు, వృద్ధులకు చూసుకుంటే కూడా ఈనాడు వృద్ధాప్య పెన్షను 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఎలక్షన్ హామీలలో. మరి ఆ హామీ ఈనాటి వరకు ఒక్క వృద్ధునికైనా, ఒక్క పెద్దలకైనా ఎవరికైనా 4,000 రూపాయలు ఇచ్చిన దాకాన పోలేదు. మరి ఊళ్ళల్లో ఈనాడు పెద్దలు నిలదీస్తారు, వాడలల్లో కానీ కాలనీలలో కానీ, ఏమైంది బిడ్డ మా 4,000 ఇస్తా అని చెప్పిండ్రు, మరి సంవత్సరం అవుతుంది, మరి మీకు సీమ కుట్టినట్టు కూడా అవుతలేదు అని చెప్పి వాళ్ళని ప్రశ్నిస్తాను. మా దగ్గరికి కూడా కొన్ని లెటర్స్ తీసుకొని రావడం జరిగింది. ఇలా ఇంకా పోతే నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన 67 కోట్ల 50 లక్షల రూపాయలను నేషనల్ హెల్త్ మిషన్ NHM ద్వారా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం నర్సంపేట నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది 67 కోట్ల రూపాయలను. మరి ఆ 67 కోట్ల రూపాయలను ఈనాడు నర్సంపేట నియోజకవర్గంలో మన దొడ్డమోహన్ రావు పెద్దలు ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గంలో ఒక పెద్దల గురించి గుర్తు చేసుకోవాలి, దొడ్డ మోహన్ రావు గారి గురించి. ఆనాడు ఆయనే దాతృత్వంతో అక్కడ 20 ఎకరాల 19 ఎకరాల చిల్లర భూమి సేకరించడం జరిగింది. దాంట్లో ఈ NHM పథకం ద్వారా నరేంద్ర మోడీ గారు నా నర్సంపేట నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా బాగుండాలని, వాళ్ళ ఆరోగ్యం అంతా మంచిగా ఉండాలని చెప్పి ఈనాడు ప్రభుత్వ ఆసుపత్రిని మరియు మెడికల్ కాలేజీ ఇవ్వడం జరిగింది. ఇస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కొంతమంది ఏం చేసిండ్రయ్యా అంటే అందులో కొన్ని పోస్టులను 12 పోస్టులను ఇది రిలీజ్ చేస్తే 32 పోస్టులని, మరి ఇప్పుడు 118 పోస్టులని ఏ నోటిఫికేషన్ విడుదల చేయకుండా, ఏ రకమైనా సరే ఏ రకంగా మెరిట్ ప్రకారం తీసుకుంటామని చెప్పకుండా దానిని ఇష్టం వచ్చినట్టు వాళ్ళ జేబులు నింపుకోవడానికి వాడుకుంటున్నారు ఇవాళ. అందులో ఏదైతే నిరుద్యోగులు ఉన్నారు, మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళను పోయి అడిగితే అక్కడ ప్రిన్సిపాల్ గారు కూడా సరైన సమాధానం లేదు.
ఇక్కడ ఓ ఏజెన్సీకి ఇచ్చిండ్రు, భారతీయ జనతా పార్టీ తరఫున అక్కడికి పోయి లొల్లి పెడితే మళ్ళీ కలెక్టర్ గారు ఇన్వల్ల ఏజెన్సీ మార్చి మళ్ళీ ఏ ఏజెన్సీకి ఇచ్చిందో ఎట్లా జాబులు ఇస్తుందో కూడా తెలియలేదు, అక్కడ తెలియపరచట్లేదు. రెండోది అక్కడనే ముఖ్యమైన విషయం ఇది, వచ్చిన ప్రతి ఎమ్మెల్యే కూడా ఏమంటారు, మీడియా మిత్రులకు మేము ఇది చేస్తాం, ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మేము ఇల్లు కట్టిస్తాం, జాగలు ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. చాలా మీటింగ్లు అయినాయి, ఆ మీటింగ్లలో నేను కూడా ఉన్నా. ఎందుకంటే ఈనాడు అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి పక్కన నర్సంపేట నియోజకవర్గ మీడియా మిత్రుల కోసం స్థలాలు మరియు గృహాలు అని చెప్పి తీసుకురావడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ గృహాలు కానీ ఆ స్థలాలు కానీ ఎందుకు అక్కడనే ఆగిపోయినాయి? ఈనాడు మీడియా మిత్రుల కోసం కూడా భారతీయ జనతా పార్టీ నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యుల గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి రెండోది, ఏ కాలనీ పోయినా ఎక్కడికి పోయినా ఈనాడు గత 10 సంవత్సరాలుగా కళ్ళల్లో ఒత్తులేసుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు ఆనాడు, ఈనాడు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు అంటారు. ఇందిరమ్మ ఇండ్లు పెట్టుకో, రాహుల్ గాంధీ పేరు పెట్టుకోండి, ఇంకో పేరు పెట్టుకోండి, ఏ పేరైనా పెట్టుకోండి, కాకపోతే నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న నిరుపేదలకు మాత్రం ఇండ్లు అందజేయండి. ప్రధానమంత్రి ఆవాస యోజన స్కీమ్ కింద కూడా 3 లక్షల ఇండ్లకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. ఇదివరకు పంపించిన డబ్బులను టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వాటిని వేరే దానికి వాడుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఫండింగ్ ఇవ్వడానికి రెడీగా ఉంది. 2,60,000 రూపాయలు ఒక్కొక్క ఇంటికి వాడుకోండి, వాటిని వాడుకోండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వాడుకోండి, మీరు ఏ పేరైనా పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి. కాకపోతే నర్సంపేట నియోజకవర్గంలో 11 సంవత్సరాలుగా ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న అక్క చెల్లెలకు కానీ అన్నదమ్ములకు కానీ నిరుపేద కుటుంబాలకు కానీ వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అందజేయండి. మరి ఈనాడు ఇక్కడ ఉన్న పెద్దలు కానీ నర్సంపేట నియోజకవర్గంలో బయట కొంత అవుట్స్కట్స్లో ఏర్పడిన సిటీ, కొత్త సిటీ అయినా ఈ సర్కిల్ లోపల ఉన్న సిటీ అంతా నర్సంపేట, పాత నర్సంపేట. పాత నర్సంపేటలో ఉండబడిన ఏరియాలు ఎన్నంటే వెనుకబడ్డ ఏరియాలు ఒక 5 ఏరియాలు ఉన్నాయి. ఆనాడు శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి కూడా ఈ 5 ఏరియాలు ఉన్న సీసీ రోడ్లను కానీ ఈ 5 ఏరియాలలో ఉన్న కాలువను కానీ మీరు మరమ్మతులు చేపియండి. మనం ఇన్ని కోట్లు అన్ని కోట్లు ఫండ్స్ తీసుకొచ్చినామని చెప్పి చెప్తాను, టఫిడ్కో ఫండ్స్ తెచ్చినామని చెప్తాను. కాకపోతే ఏదైతే పాత శాంతినగర్ ఉన్నదో, ఏదైతే లెనిన్ నగర్ ఉన్నదో, ఏదైతే ఇందిరమ్మ కాలనీ ఉన్నదో, ఏదైతే తెలంగాణ కాలనీ ఉన్నదో, ఈ ఉన్నాయే 5 కాలనీలు నర్సంపేట పట్టణంలో. మేము ఇన్ని కోట్లు తీసుకొచ్చినాం, మళ్ళీ మేము ఇన్ని కోట్లు తీసుకొస్తున్నాం అని చెప్పి గత పాలకులు కానీ ఇప్పుడు పాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ 5 ఏరియాలలో సీసీ రోడ్లను, కాలువలను, వాళ్ళ మెయిన్ సమస్య అదే. ఒక చినుకు వర్షం పడితే ఇందిరమ్మ కాలనీలో మొన్న పిల్లగాడు కొట్టుకపోయిండు, 4 సంవత్సరాల పిల్లగాడు కొట్టుకపోయిండు నర్సంపేట పట్టణంలో.
మరి ఈనాడు ఈ 5 వెనుకబడ్డ ఏరియాలలో సీసీ రోడ్లు కానీ కాలువలు కానీ వాళ్ళు ఏనాడు కూడా వాళ్ళు ఇచ్చే అప్లికేషన్స్ అన్నీ గివ్వే, సీసీ రోడ్డు, కాలువ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. మరి ఈ సభా వేదికగా ఈ ఛార్జ్ షీట్లో మేము అన్నీ మెన్షన్ చేయడం జరిగింది. నియోజకవర్గంలో పాకాల చెరువు నుంచి వచ్చే కాలువలు కానీ, ఈనాడు NHM scheme ద్వారా వచ్చిన హాస్పిటల్ కానీ, మరి అందులో జాబులు ఇస్తున్న సిస్టమ్ కానీ, అరే ఆ హైవే నుంచి 67 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే అక్కడ ఒక హాస్పిటల్ ముందు ఒక బీటీ రోడ్డు వేసుకునే గతి లేదు ఈనాడు. ఆ పాకాల నుంచి పాకాల సైడ్ పోయే అశోక్ నగరం పోయే రోడ్డు నుంచి ఈ హాస్పిటల్ ఒక 200 మీటర్ల లోపట్టుకుంటుంది. ఆ హాస్పిటల్ పోయేటోళ్ళు కూడా విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఒక్క సీసీ రోడ్డు, ఒక్క డాంబర్ రోడ్డు, ఆ మెయిన్ రోడ్ నుంచి ఆ హాస్పిటల్ గేటు దాకా ఆ రోడ్డుకు గురించి కూడా ఆలోచన లేదు ఈనాడు. మరి శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారిని మీరు ముఖ్యమంత్రి గారితో కూడా కొంత సఖ్యత నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఎందుకంటే నర్సంపేటలో ప్రత్యేక పరిస్థితి ఉన్నది రాష్ట్రం అంతా కాకుండా, మీరు సఖ్యతగా ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. మరియు ఇచ్చిన హామీలను ఇంకొకటి ముఖ్యంగా మన నియోజకవర్గంలో మిర్చి రైతులు అధికంగా ఉన్నారు. చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల కంటే కూడా సపోటా మిర్చి అనే మిర్చి పంటను మన నియోజకవర్గంలో ఉన్న 3-4 మండలాలు ఎక్కువగా పండిస్తారు. మరి ఆ మిర్చి పరిశోధన కేంద్రం మరియు మిర్చి ప్రాసెసింగ్ సెంటర్ కూడా మేము ఏర్పరుస్తాం నియోజకవర్గంలో అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈనాడు నియోజకవర్గంలో ఉన్న మిర్చి రైతుల అందరి తరపున కూడా భారతీయ జనతా పార్టీ ఈ సభా వేదికగా శాసనసభ్యులను మరియు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. నర్సంపేట నియోజకవర్గంలో మిర్చి ప్రాసెసింగ్ సెంటర్ ఏర్పాటు చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము మీకు రిమాండ్ చేస్తున్నాం. మరియు మీరు ఖచ్చితంగా కూడా ఎన్నో వేల కుటుంబాల రైతులకు సహాయపడిన వారు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈనాడు మరి టూరిజం గురించి కూడా పాకాల టూరిజం అయినా సరే ఈ సంబంధించిన అన్ని ఏరియాలకు కూడా మనకు ఎక్కువ కూడా టూరిజంని డెవలప్ చేయాలంటే పాకాల దగ్గరనే. మరి ఈ మధ్యలో వార్త చూడడం జరిగింది, కాంగ్రెస్ శాసనసభ్యులకు పాకాల మీద కూడా దృష్టి పెట్టి అక్కడ టూరిజాన్ని డెవలప్ చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ కుటుంబం నుంచి ఈనాడు కోరుచున్నాము. మరి ఈనాడు కూడా వాళ్ళు సంవత్సరం నుంచి కూడా అలసత్వం వహిస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ కుటుంబం తరపున వారికి ఇవన్నీ కూడా వారు ఇచ్చిన హామీలను కానీ, నియోజకవర్గంలో వాళ్ళు చేయాల్సిన పనులను కానీ ఈ ఛార్జ్ షీట్ ద్వారా వాళ్ళకు రిమాండ్ చేస్తున్నాం. మరియు ఈ ఛార్జ్ షీట్ కూడా వాళ్ళు ప్రజలకు కూడా తీసుకెళ్తాం. మరియు రెండోది ఏంటంటే ఈనాడు ఏదైతే ప్రజల నుంచి వస్తున్న కొన్ని వినతి పత్రాలను కూడా తీసుకొని భారతీయ జనతా పార్టీ ఆ రైతుల పక్షాన కానీ, పెన్షన్లు రాని వృద్ధుల పక్షాన కానీ, నిరుద్యోగ భృతి రాని యువకుల పక్షాన కానీ, మరియు తులం బంగారం రాని అక్క చెల్లెల పక్షాన కానీ ఈనాడు కొట్లాడతామని చెప్పి ఈ వేదికగా తెలియజేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన నర్సంపేట నియోజకవర్గ పార్టీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.